మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ వేంకటేశ్వరయోగిగురూజీ నమః. స్వామినే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఉగ్రప్రణవోద్వేద సర్వవాగీశ్వరేశ్వర. దీపం జ్యోతి పరం బ్రహ్మతత్వం దీపం సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం జ్ఞానదీపం నమస్తుతే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శంఖచక్రం కిరీటకుండలం కపీతవస్త్రం సరసీరుహస్తం ప్రాణారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఆపదామాపహర్తారం దాతారం సర్వసంపదాం
అంటే కొంచెం పక్కన.
శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య నారికేళ ఉదకపానీయం సమర్పయామి. నారికేళ నివేదనం సమర్పయామి. నైవేద్యం మాచీఫల నైవేద్యం సమర్పయామి. ఖర్జూరఫల నైవేద్యం సమర్పయామి. నైవేద్యం మంగళం కౌశలేంద్ర మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజ. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
కరచరణకృతం
ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా అపరాధం విహితం అవిహితం సర్వమేతత్ క్షమస్వ జయము జయము శివ శివ కరుణాబ్ధి శ్రీ మహాదేవ శంభో. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన. జై గురు. గారు తత్వానంద స్వామి గారు వారు ఇప్పటికీ మనకి నల్గొండలోనే జీవిస్తూ ఉన్నారు. వారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేసి రిటైర్ అయ్యారు. వారి సలహా మేరకు భగవద్గీతని పారాయణం చేయటము, యోగాన్ని సాధన చేయటం అనేది గోవర్ధన రెడ్డి గారి దగ్గర ఆసన ప్రాణాయామాలు, అట్లాగే వెంకట్రావు గారు రాష్ట్రపతి అవార్డు గ్రహీత, ఆయన దగ్గర ప్రకృతి వైద్యము, మరి సత్యనారాయణ గోయంకా గారి దగ్గర ధ్యాన ప్రక్రియలు, ఇట్లా ఐదుగురు గురువుల దగ్గర యోగాన్ని ఆచరించి నేర్చుకొని వారి శరీరం మీద వారు ఎన్నో ప్రయోగాలు చేసుకొని 5000 పుస్తకాలు, 5000 గ్రంథాలను చదివి మనిషి ఎలా జీవిస్తే ఆనందంగా ఉండగలుగుతాడో ప్రాణాయామ ధ్యాన ప్రక్రియలు ఒక క్రియ. అట్లాగే మన మనస్సుని మార్చుకోవడానికి బుద్ధిని ప్రభావితం చేసేటువంటి బౌద్ధిక అంశాలు ఒక 20 దాకా ఉంటాయి. దాంతోపాటుగా చిట్ట చివరగా ధర్మార్థ కామ మోక్షాలు, మన మనిషి యొక్క అంతిమ లక్ష్యమైనటువంటి ముక్తిని పొందటానికి మన జీవన విధానాన్ని ఎలా మార్చుకుంటే మనం ఆ లక్ష్యాన్ని చేరుకోగలమో పురాణ కథల రూపంలో ఈ ప్రణాళికని గురువు గారు రచించారు. ఎందుకు ఇదంతా చేయాల్సి వచ్చిందంటే తత్వానంద స్వామి గారి యొక్క సలహా మేరకు భగవద్గీతను పారాయణం చేస్తూ యోగ సాధన యోగాసనాలు వేస్తూ ఉండే క్రమంలో వారి పుట్టుకతో వచ్చినటువంటి న్యూమోనియా వ్యాధి మటుమాయమైపోయింది. ఎన్ని మందులు వాడినా తగ్గినటువంటి వ్యాధి తగ్గిపోయి పరిపూర్ణ ఆరోగ్యవంతుడిగా మారిపోయారు. ఆ మారిపోవడంతో గురువు గారి దగ్గరికి వెళ్ళి, మీ వలనే నాకు ఈ మేలు జరిగింది, మీకు నేను గురుదక్షిణ ఇవ్వాలి, ఏ గురుదక్షిణ ఇవ్వమంటారు అని తత్వానంద స్వామి గారిని అడిగితే, ఏ యోగ లాభ అహింస సత్యం బ్రహ్మచర్యం అస్తేయం అపరిగ్రహం అస్తేయ ప్రతిష్టాయాం సర్వరత్నోపస్థానం. తీగలీవా తెరవరులకు తేనె చూడండి ఎంత శ్రద్ధగా తేనెని తయారు చేస్తుంది, తేనె పుట్టుని శ్రద్ధగా దాన్ని కూరుస్తున్నారు. అంత చక్కగా కష్టపెట్టి ఒక దెబ్బకు దొంగలెత్తింది. కాబట్టి మన సంపాదన కూడా అంతే అవుతుంది. కనుక మనం ఎవరో తెలుసుకోవాలి అంటే సద్గ్రంథ పఠనము, సద్గురుశ్వర ప్రణిధానము, నియమాల్లో చిట్ట చివరిది. దేవుడు ఎక్కడ నుంచి దేవుడాడగలేల దేవుడుండు తనదు దేహమునందు, దేవుడే తానయ్యు దేవుని వెతకుట తన్ను తాను వెతుకున్నట్లు కాదే. అంటే దేవుడు ఎక్కడ నుంచి దేవులాడగనేల దేవుడుండు తనదు దేహం, దేవుడే శక్తి నాలో ఉన్నది అంటే దైవీ లక్షణాలు మనలోకి రావాలండి. అంతేగాని అహం బ్రహ్మాస్మి అనగానే నేనే దేవుణ్ణి, అందరూ వచ్చి నాకు పాదాల మీద పడండి నమస్కారం చేయండి అంటే అది అహంకారం అవుతుంది, అజ్ఞానం అవుతుంది. ఆ స్థితికి నువ్వు వెళితే, ఆ స్థితికి వెళ్ళిన వాడు ఎవడో ఇక్కడ ఉన్నాడండి, నాతో సహా నేను కూడా ఆ స్థితికి చేరుకోవాలి. కనుక ఆ స్థితికి వెళ్ళగలిగేటువంటి అభ్యాసం యోగము. కనుక యమములో ఉన్నటువంటి
వేదిక మీద ఉన్నటువంటి పూజ్యులు గురూజీ గారికి, అలాగే ఇతర పెద్దలందరికీ, వేదిక ముందున్న పెద్దలకి అందరికీ కూడా నమస్కారం. నాకు చాలా సంతోషంగా ఉంది. వచ్చి హనుమాన్ ప్రసాద్ గారు ఇట్లాగ ఇక్కడ యోగా ప్రోగ్రాం పెడతామన్నారు. ఒక 7-8 సంవత్సరాల కిందట ఒకసారి ఇక్కడ మనము ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అవునా ఉన్నారుగా గురువుగారు. మరి మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ మళ్ళా అటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. గతంలో నేను ఈసారి కూడా పార్టిసిపేట్ చేద్దామని అనుకున్నా కానీ బ్యాడ్ లక్, నేను అందుబాటులో లేకపోవడం, ఊళ్ళో లేకపోవడం నా బ్యాడ్ లక్ అనుకుంటున్నాను. సరే, నాకు అదృష్టం లేకపోయినా మరి కొంతమందికి అదృష్టాన్ని కల్పిద్దాము అనే ఉద్దేశంతో నేను లేకపోయినప్పటికీ ఇక్కడ ఈ ప్రిమిసెస్ ఇవ్వడం జరిగింది. మరి చెప్పారు ఇంకొక నెక్స్ట్ సెషన్ మళ్ళీ వేరే వెన్యూలో పెడుతున్నాం వేదికగా అనేసి. నాకు తెలుసుంటే ఇక్కడే పెట్టుకోండి అని చెప్పేవాడిని. మరి నాకు ఆ విషయం నేను అందుబాటులో లేకపోవటం నాకు తెలవలేదు. లేకపోతే ఇక్కడే ఆ కార్యక్రమాన్ని కొనసాగించేవాళ్ళం. అవకాశం ఉంటే భవిష్యత్తులో కూడా మీరు ఇక్కడ కొనసాగించుకోవచ్చు ఎప్పుడైనా సరే, నాకు అభ్యంతరం లేదు.
మరి మీ అందరూ కూడా చక్కగా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో కలకాలం చక్కగా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మరి సార్ దగ్గరికి నేను వెళ్ళి, సార్ ఇలా మరి మన స్కూల్లో యోగా పెడదాం అనుకున్నాను అని అనేసరికి ఏమీ ఆలోచించలేదండి, పెట్టుకోండి. ఆ ఓంకారంతోనే ఈ ప్రదేశం అంతా కూడా ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా తయారవుతుంది. అన్నింటిలో ఇది సరస్వతి నిలయం, అందువల్ల ఇంకా ముఖ్యమైన చాలా మంచి ప్రోగ్రాం పెట్టారండి. అసలు ఏం ఆలోచించుకొని పెట్టారండి చెప్పారండి. అలాగే మరి మా సాధకులు అడుగుదాం అనుకున్న ప్రశ్నకి సమాధానం వారే చెప్పేశారు. మరి వారు మనలాగా అడిగారండి, గురువు గారు మళ్ళీ ఇక్కడ కంటిన్యూ చేయొచ్చు కదా, కంటిన్యూ చేయొచ్చు కదా అని చెప్పి అడిగారు. మేము నిస్సారం చేసుకుంటాం, మాకు ఇక్కడ ప్లేస్ లేదు, మరి 20 రోజులు శిక్షణ ఇచ్చారు.
అలాగే మా దగ్గరకు వస్తే మేమేం చెప్తామంటే యోగా చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి అని చెప్తాం అనమాట.
భవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శతమానం భవతి శతాయుష్మంతః పురుషః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘమాయుః. శ్రీ అలివేలుమంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతా అనుగ్రహ ప్రాప్తిరస్తు.
అన్న పక్కది వాటర్
అస్తు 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 తదాస్తు.
కొంచెం పక్కకు వచ్చి నిలబడి వేయండి, పక్కనకు వచ్చి నిలబడి.
యోగి యోగి.
వద్దని చెప్పాలి.